హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వెంటనే వస్తుందన్నమాట. మనం ఒకటి తలిస్తే దేవుడు ఇంకొకటి తలుస్తాడు అని పెద్దలు అంటూ ఉంటారు కదా, అది మాత్రం పర్ఫెక్ట్గా కరెక్ట్గా సూట్ అయిందనమాట మాకైతే. మేము పౌర్ణమి రోజు ఏమేమో చేయాలని అన్నీ ప్లాన్ చేసుకున్నామన్నమాట. అదంతా దేవుడు శివయ్య మాత్రము అంతా <laughs> ఫ్లాప్ చేసేసాడు. కానీ మేమైతే పట్టు వదలకుండా అయితే కొన్ని చేసాము. ఏంటి అది ఏమనేది వీడియోలో మొత్తం ఒకసారి చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఏంటి అనేది అర్థమవుతుందన్నమాట. కార్తీక పౌర్ణమి రోజైతే ఇంకా చీకట్లోనే నాలుగే లేసేసి ఇల్లంతా శుభ్రం అయితే చేసేసుకొని ఇంకా పటాలు అన్నీ శుభ్రం చేసేసుకున్నాం అనమాట. అలాగే ఇంటి బయట చక్కగా రంగులతో ముగ్గులు వేసుకొని తులసమ్మ దగ్గర ఇంటి ముందు దీపాలు అయితే వెలిగించాను. అలాగే ఇంట్లో కూడా మొత్తము దీపాలన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇక మావారు కూడా లేచేసి ఇంకా ఆయన స్నానం చేసేసి ఇంట్లో అయితే దీపము వెలిగిస్తున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణానికి నేను ముందుగానే ఇంట్లో ఒత్తులన్నీ నేనే సొంతంగా తయారు చేసుకుంటాను. 365 ఒత్తుల కట్ట మా ఆయన కోసం సపరేట్గా అన్నీ రెడీ చేసి పెడతానన్నమాట. ఆయిల్ వేసి పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ సిద్ధం చేసి పెడతాను. ఆయన స్నానం చేసేసి వచ్చి వెలిగిస్తారనమాట. ప్రతి సంవత్సరం కూడా ఆయన కోసం తప్పకుండా ఇలా చేస్తాను. ఎందుకంటే ఆడవాళ్ళ మనం రోజు ప్రతిరోజు ఇంట్లో పూజ చేస్తూ ఉంటాము. కానీ మగవాళ్ళు రోజు చెయ్యరు కదా, వాళ్ళకి అంత టైం ఉండదు, ఓపిక ఉండదు అనమాట. వాళ్ళకి బయట పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంట్లో అంత పట్టించుకోరు. ఇంకా మనం కాబట్టి వాళ్ళ కోసము ఈ కార్తీక పౌర్ణమి రోజైనా సరే వాళ్ళతో ఒత్తులు వెలిగిస్తే మంచిదని చెప్పేసి నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. ఇంకా ఇలా పూజ అంతా మొత్తం చేసేసుకున్నానండి. ఇంట్లో అయితే పూజ అయిపోయింది. అలాగే పిండి దీపాలు కూడా పెట్టుకున్నాము కార్తీక పౌర్ణమి రోజు అయితే. చాలా బాగా అనిపించింది ఉదయం. అసలు దేవుని గుడిలో కూర్చుంటే ప్రశాంతంగా అసలు ఎంత బాగుండిందో.
ఇక ఏంటంటే మా వీధిలో అంటే మా వీధి బయట రోడ్డు మీదనే టెంపుల్ ఉంటుందన్నమాట, నాగులకట్ట అని. ఆల్మోస్ట్ నంద్యాలలో ఉన్న వాళ్ళందరికీ ఈ టెంపుల్ అయితే తెలిసే ఉంటుంది. మెయిన్ రోడ్డు మీదనమాట, మార్కెట్ యార్డ్ పక్కలోనే. బాగుంటుంది టెంపుల్. శివలింగము అలాగే ఆంజనేయ స్వామి అన్నీ ఉన్నారంట. స్ఫటికలింగము తెల్లది, చాలా బాగుంటుంది లింగం అయితే, అసలు ఎంత బాగుంటుందో. ఇంకా అక్కడ మేము ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణానికి కూడా దీపాలు వెలిగించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. ఒక సంవత్సరం అయితే పిండి దీపాలు చేసాము. నెక్స్ట్ మళ్ళీ మాకు మా మామయ్య చనిపోయి అంటూ ఉండింది, ఇంకా అందుకని చెప్పేసి ఒక సంవత్సరం అయితే చేయలేదు. ఈ సంవత్సరం పూజలు చేద్దాము అని చెప్పేసి మేము కూడా అన్నీ ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందరం గుడికి వచ్చే వాళ్ళం, అక్క వాళ్ళందరం కలిసి మాట్లాడుకున్నాము, ఈసారి కార్తీక దీపాలు పౌర్ణమి రోజు వెలిగిద్దాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇంకా సరే అని చెప్పేసి అందులో తుఫాను ఉండింది. సరే తుఫాన్ తగ్గిందని చెప్పారు. తర్వాత సరే పడదులే బాగా ఎండ కాస్తుంది అని అనుకున్నాం అనమాట. సరే ఎట్లాగైనా సరే చేద్దాము అని ఫిక్స్ అయితే అయ్యాము. సరే వర్షం పడితే లోపల చేసుకుందాము, లేదంటే బయట మంచిగా డెకరేషన్ చేసి చేయాలని అనుకున్నాం అనమాట. దేవుని దయ వల్ల ఆ రోజైతే వర్షం లేదు, 2 రోజుల ముందు కూడా వర్షం లేదనమాట. పౌర్ణమి రోజు ఫుల్ ఎండ అనమాట, చాలా ఎండ ఉండింది. ఇంకా వర్షం లేదు అమ్మయ్య అని చెప్పేసి ఇంకా అందరము అనుకున్నాము. ఇంకా ముందు రోజే కొత్త దీపాలు తెప్పించామన్నమాట. అన్నీ నీళ్ళలో నానబెట్టేసి ఆరబెట్టేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాము. పువ్వులు అన్నీ తెప్పించుకున్నాము. ఇంకా తర్వాత ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు మధ్యాహ్నం 3కే రెడీ అయ్యి అందరం గుడికి వెళ్ళామన్నమాట. అక్కడ అక్క వాళ్ళు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు. కొంతమంది పువ్వులు కట్ చేయడం అన్నీ చేస్తున్నారనమాట. ఇంకా నేను ఇంకొక అక్క బయట అంతా ఇంకా శివలింగం ఆకారం వేసి డెకరేషన్ చేస్తున్నాము. చాలా బాగా వచ్చిందండి, అసలు ఎంత బాగుందో. అన్నీ ఇంకా ప్రిపేర్ చేసామన్నమాట. ఇంకా ప్రమిదల్లో ఆయిల్ వేసేసి బొట్లు పెట్టి అన్ని దీపాలు అన్నీ రెడీ చేసుకొని, ఈసారి పోయినసారి ఇలా చేయలేదన్నమాట, వేరే విధంగా చేసింటిమి. ఈసారి దీపాలతో అలంకరణ చేద్దాము, బాగుంటుంది శివలింగము ఆకారం అని చెప్పేసి అనుకున్నామన్నమాట. ఇలా దీపాలతో శివలింగం ఆకారం అయితే రెడీ చేస్తున్నాము. రెడీ చేసేంత వరకు కూడా చాలా బాగుండింది వాతావరణం అయితే, అసలు ఎంత బాగుందో, ఎండ అంతా ఉండింది. ఇంకా ఫ్లవర్ డెకరేషన్ ఒక్కటి ఉందన్నమాట, ఫ్లవర్ డెకరేషన్ చేస్తూ ఉన్నాము. చాలా అసలు ఆ రోజంతా ఏమైందంటే ఇంకా హ్యాపీ అనమాట. మేము బాగా సాయంకాలం దీపాలు వెలిగించుకోవచ్చు అందరము చాలా బాగా మంచిగా కూర్చొని అని అనుకున్నాము. ఇంకా అదేనేమో మనం ఒకటి తలిస్తే ఆ శివయ్య ఇంకొకటి తలుస్తాడు అని చెప్పేసి నేను ఊరికే అనలేదన్నమాట, ఇది నిజం. ఏంటి అంటే ఇంకా అన్నీ చేస్తున్నామండి. చేస్తుంటేనే ఉన్నట్టుండి సడన్గా ఆ మోడం అనమాట, ఎంత మబ్బులు అసలు ఎంత వచ్చాయంటే అంత వచ్చాయన్నమాట. ఇంకా సరే పడదులే ఎట్లాగైనా కార్తీక పౌర్ణమి రోజు పడదు పడదని ఫిక్స్ అయ్యాము. ఇంకా ఇలా అలంకరణ అన్నీ అయితే రెడీ అయితే చేసుకుంటున్నాం, ఏం వదలలేదు. ఎలాగైతే అలాగైంది, సరే ముందు అలంకరణ చేసేసుకుందామని చెప్పేసి ఇలా అలంకరణ అంతా చేస్తూ ఉన్నామన్నమాట.
గులాబీలు అలాగే పచ్చ చామంతి, బంతిపూలు ఉంటాయి కదా, రెడ్వి ఎల్లోవి ఇవన్నీ కూడా బాగా మంచిగా కట్ చేసేసామన్నమాట సన్నగా. అవన్నీ వాటితో పూలతోనే డెకరేషన్ చేస్తున్నాము. అసలు చూడటానికి రోడ్డు మీద ఎంత బాగుందండి అలంకరణ, అసలు అంత బాగుందన్నమాట. మాకైతే అసలు చాలా హ్యాపీ అనిపించింది, కానీ బాధ అనిపించింది అనమాట. అందరం కూర్చొని ఒక చోట చేయలేకపోయామే ఎంత మంచిగా అలంకరణ చేసి అని చెప్పేసి. చూడండి చేస్తుంటే ఎంత బాగుందో అసలు. ఆ రెడ్ గులాబీలతో మధ్యలో దీపాలు, అలాగే లోపల పచ్చగా అలంకరణ, అలాగే బొట్లు కూడా గులాబీలతో రెక్కలతోనే పెట్టామన్నమాట. నామాలు బాగా కనపడతాయి అని చెప్పేసి ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియాతో ఇలా చేస్తూ ఉన్నామన్నమాట. కరెక్ట్ ఈ రెడ్ పూలు అంతే, రెడ్ పూలు డెకరేషన్ అయింది. ఇంకా ఆ టయానికే ఇంకా మోడం వచ్చిందనమాట, బాగా మబ్బులు వచ్చాయి. ఇంకా మా బావ వాళ్ళు పక్కనే అందరూ ఉన్నారనమాట. వర్షం పడేటట్టుంది, మీరు ఇంత అలంకరణ చేస్తున్నారు అని అన్నారు. ఏం పడదులే చేస్తామని చెప్పేసి చేసామండి. ఎట్టకేలకైతే ఇలా ఫైనల్గా ఇలా అలంకరణ, ఓన్లీ మధ్యలో శివలింగం అనమాట, చుట్టూ ఇలా మళ్ళీ దీపాలు కూడా వస్తాయి. మళ్ళీ అటు సైడ్ ఇటు సైడు ఓము, అలాగే స్వస్తిక్ అనమాట. ఎప్పుడు అలా చేద్దామని స్వస్తిక్ ఓము ఫిక్స్ అయ్యాము. ఇంకా అదొక్కటి మిగిలిపోయింది. ఇది మాత్రం పూర్తిగా అయిపోయింది. ఇది పూర్తిగా అయిపోయేసరికి ఇంకా సన్నగా చినుకులు పడ్డం స్టార్ట్ అయ్యిందనమాట. ఎలా అబ్బా వర్షం పడుతుంది ఏం చేయాలని కొద్దిసేపు ఆగిపోయాము. సరే ఎట్లయితే అట్లయింది, ముందు అలంకరణ చేసేద్దాము, తగ్గిపోతుందిలే, అంత ఫుల్ ఏం వర్షం ఏం పడదు, కొద్దిగా పన్నా పర్వాలేదు అని పట్ట కప్పుదాము, మధ్యలో ఒక్కటి దీపాలు పెట్టాము కదా అక్కడ పట్ట కప్పేద్దాము, దీపాలలో వర్షం పడకుండా ఏం కాదు అని సరే ఇది ఒక్కటన్నా చేద్దామని అలా చేస్తూ ఉన్నామన్నమాట మాట్లాడుకుంటూ. ఇంకా స్పీడ్ స్పీడ్గా చేసేసాము. ఎంత చేసినా కానీ ఇంకా వర్షం అయితే అసలు బల బాధేసిందనమాట. పడుతూనే ఉండింది వర్షము. ఇంకా సరే ఎట్టయితే అట్టయిందని చెప్పేసి మేమైతే వదలలేదనమాట. ఇంకా ఇంత కష్టపడి ఇంత ముందు ప్లాన్ చేసుకొని ఇన్ని చేసి దీపాలు పెట్టకుంటే ఎలా, అందులో కార్తీక పౌర్ణమి అసలు ఎలా వదులుతాం, వదలం కదా. ఇంకా సరే ఎట్టయినా సరే అని చెప్పేసి డెకరేషన్ మాత్రం వదలలేదన్నమాట. అందరం చేసుకుంటూనే ఉన్నాము. కొంతమంది ఏమో వర్షం పడుతుంది వద్దులే అంటారు, కొంతమంది ఏమో లేదు చేసుకుందాం, ఇలా ఒక్కొక్కరం ఒక్కొక్క అనుకుంటున్నాం అనమాట. చూడండి అసలు ఇలా అలంకరణ చేస్తుంటే ఎంత బాగుంది కదా చూడ్డానికి. అసలు చాలా అంటే చాలా బాగా అనిపించిందండి మాకైతే అసలు. అలాగే ఇంకా ఫోటోలు దిగుతున్నారు అందరూ రోడ్డు మీదే, మెయిన్ రోడ్డు మీదే కాబట్టి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు బాగా చూస్తుంటారనమాట. అందరూ వచ్చి ఫోటోలు దిగడం చాలా బాగా అనిపించింది. అసలు ఎంత అలంకరణ ఆ శివయ్యను ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు అసలు వర్షం పడకుండా ఉంటే వెన్నెల భలే ఉండేదండి అసలు. పౌర్ణమి రోజు పండు వెన్నెల అంటుంటారు కదా, అలా వెన్నెల్లో భలే ఉండేది. ఆ దీపాల వెలుగులో వర్షం పడి మేము అనుకున్న ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయిందనమాట బయట.
సో ఈ విధంగా అయితే చేసుకుంటున్నామండి. పౌర్ణానికి మేము ఇలా చేయాలని అనుకుంటూ ఉంటాం అనమాట. మాకు గుడి, మా ఇంటి దగ్గర గుడిలో చాలామంది భక్తులు కూడా వస్తూ ఉంటారు. చాలా మంచిగా దీపాలు వెలిగిస్తారు, బాగా పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. మాకు ఈ టెంపుల్ లేకముందు ఎక్కడికో దూరంగా వెళ్ళే వాళ్ళం అనమాట. నంద్యాలలో కూడా పాత టెంపుల్కి అక్కడ వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించి వచ్చేవాళ్ళు అనమాట. అంటే గుళ్ళ దగ్గర డెకరేషన్ చేస్తారు మంచిగా ప్రతి గుళ్ళో కూడా, అక్కడ వెలిగించి వచ్చేవాళ్ళము. అంత దూరం ఎందుకు, మన ఇంటి దగ్గర మనకు టెంపుల్ ఉంది, మంచిగా మనమే డెకరేషన్ చేసుకోవచ్చు, మనమే దీపాలు పెట్టుకొని అందరు భక్తులు వస్తారు, మంచిగా దీపాలు వెలిగించుకోవచ్చు అని చెప్పేసి మేము కొంతమంది అనుకొని ఇలా చేస్తున్నాం అనమాట. ఇది రెండో సంవత్సరము చేయడము. ఒక సంవత్సరం మేము మంచిగా చేసాము, మళ్ళీ 2 సంవత్సరాల గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం అనమాట. కానీ చాలా బాగా అయితే వచ్చిందండి అసలు డెకరేషన్ అయితే. పెద్ద పెద్దగా దీని కోసము వేలు వేలు ఖర్చు పెడుతుంటారు. అంటే డెకరేషన్ వాళ్ళని పిలిపించి వాళ్ళకు రెంట్ కట్టి అవన్నీ చేస్తూ ఉంటారు. కానీ మేము అంతకంటే ఎక్కువే అనమాట. చూడండి, మేము వాళ్ళకంటే బాగా చేసాం కదా, ఏమి తక్కువైంది చూడండి, ఎంత మంచిగా చేసాము డెకరేషన్. ఇంకా మరవం ఆసుపత్రి కూడా ఉందన్నమాట. అదే గ్రీన్ ఆకులు అవన్నీ కట్ చేసి పెట్టాము, అది కూడా వేద్దాం అనుకున్నాం. కానీ మోడం ఉంది, మబ్బులు ఉన్నాయి, వద్దు అని ఇంకా కొంచెము అంటే ఈ అలంకరణ కూడా కొంచెం డిస్టర్బ్ అయిందనమాట. అనుకున్నది కూడా రాలేకపోయింది. కానీ చాలా మంచిగా చేయాలని ఫిక్స్ అయితే అయ్యామన్నమాట. చూడండి ఎంత బాగుందో అస్సలు, చూస్తుంటే మనసుకు ఎంత హాయిగా ఉంది కదా. మొత్తం ఇదైతే మొత్తం మధ్యలో శివలింగం అంతా టోటల్గా డెకరేషన్ అయితే అయిపోయింది. ఇంకా అప్పటికే వర్షం సన్నగా స్టార్ట్ అయిపోతుంది. సరే దబదబా వేసేద్దాము అని చెప్పేసి ఇంకా అక్కడ స్వస్తిక్ అవన్నీ గీసిచ్చామన్నమాట. ఇంకా అక్క వాళ్ళందరూ స్వస్తిక్ అవన్నీ వేస్తున్నారు. ఇంకా పక్కన ఓం ఇంకొకటి అది కూడా వేయాలన్నమాట. ఈ డెకరేషన్కే చాలా టైం పడుతుందండి. మధ్యాహ్నం 3కి వెళ్తే ఇంటికి వెళ్ళేసరికి మాకు 8 అయింది ఆ రోజు. చూడండి వర్షం ఎలా స్టార్ట్ అయిపోయిందో. ఇంకా మధ్యలోనే ఆపేసి గుళ్ళోకి వచ్చామన్నమాట. ఇంకా పట్టలు కప్పామన్నమాట. ఆ దీపాలకు ఒక్కటి పట్టలు కప్పేసి అన్నీ తెచ్చి కొన్ని దీపాలు మధ్యలో ఒక్కటి వదిలేసి సైలెంట్ తెచ్చి ఇంకా గుళ్ళో పెట్టేసామన్నమాట. ఇంకా సరే ఎంతసేపటికి కూడా వర్షం తగ్గలేదండి, పడుతూనే ఉంది పడుతూనే ఉంది, ఎక్కువైంది ఉన్నట్టుండి. ఎలా అబ్బా ఇంత కష్టపడి చేసుకున్నాము, శివయ్య ముందు దీపాలు వెలిగించలేమేమో, ఇంత అలంకరణ చేసుకోలేమేమో అని చాలా బాధేసింది మాకైతే. సరే ఏం కాదని చెప్పేసి ఆ వర్షంలో కూడా వదలలేదండి. దబా దబా అందరం కలిసి ఇంకా స్వస్తిక్ ఓమేసి ఇష్టం వచ్చినట్టు డెకరేషన్ చేసామన్నమాట. అనుకున్నది ఒకటి, అంటే డెకరేషన్ ఇంకా వేరే అనుకున్నాం అనమాట, మంచి మంచిగా చేయాలని. కానీ సరే వర్షం పడుతుంది కానివ్వండి, మంచిగా దేవుని ముందు బాగుండాలని చెప్పేసి గబా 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 ఇలా చేసామన్నమాట. వర్షంలోనే తడుచుకుంటూనే చేసాము. ఇంకా కొద్దిగా తగ్గినట్టు అనిపించింటే సరే మధ్యలో దీపాలన్నా వెలిగిద్దాము అని చెప్పేసి అనుకున్నాము. మళ్ళీ ఎక్కువ స్టార్ట్ అయింది. ఏం చేయమంటారు చెప్పండి. ఇంకా చేసుకున్న పని వదలలేము, వాటిని తీసేయలేము. ఇంత కష్టపడి చేసుకొని బాధ, దేవుని ముందు ఇంత మంచిగా అలంకరణ చేసుకున్నాము కదా, చేయలేకపోతామేమో అని ఒక బాధ. సరే ఎట్లయితేనేమి మొండి కట్టాలన్నమాట మా అక్క వాళ్ళు కానీ మేము కానీ, ఎలాగైనా చెయ్యాలి, వర్షం అన్నా సరే వదిలేది లేదు అని చెప్పేసి ఇంకా ఇక్కడ స్వస్తిక్ వేసామన్నమాట. స్వస్తిక్ కూడా ఇంకా గబగబా వేసామన్నమాట. చాలా ఇంకా మధ్యలో ఇక్కడంతా రెడ్ గులాబీలు ఇవన్నీ రావాలి, కానీ టైం లేదండి. అసలు వర్షం పడుతుంది, ఆ వర్షంలో ఎక్కువసేపు కూడా ఉండలేము కదా. సరే ఇంకా వదిలేయడం ఎందుకు, అనుకున్నది చెయ్యాలి అని చెప్పేసి గబగబా గబా అలా ఇష్టం వచ్చినట్టు అలంకరణ అయితే చేసామన్నమాట. చూడండి, ఇదో ఇలా గులాబీలు ఇంకా చాలా పెద్దగా రావాలన్నమాట. గబా గబా వేస్తూ ఉన్నాము వర్షంలో. అక్క వాళ్ళందరూ కూడా చాలా మంచిగా హెల్ప్ చేశారండి అందరూ టెంపుల్కి వచ్చి. సో ఇదైతే స్వస్తిక్, అక్కడ ఓం వేసామన్నమాట. చూడండి ఆ లాస్ట్ ఓము, మధ్యలో అయితే శివలింగం వేసామన్నమాట. ఈ స్వస్తిక్ ఈ ఓంలో కూడా అన్ని దీపాలు వస్తాయి మామూలుగా, చుట్టూ దీపాలతోనే ఓం ఉంటుందన్నమాట. ఇంకా పెట్టడానికి కుదరలేదు, వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. సరే అని చెప్పేసి ఇంకా ఓన్లీ డెకరేషన్ చేసి వదిలేసామన్నమాట. ఆల్రెడీ ప్రమిదలకు అన్నీ ఎక్కువ 108 ప్రమిదలు తెప్పించాము కొత్తవి, మళ్ళీ ప్లస్ పాతవి కూడా అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నిటికీ ఆయిల్ వేసి ఒత్తులేసి రెడీగా పెట్టామన్నమాట. ఇంకా అవన్నీ ఎందుకు పక్కన పెట్టేయడము అని చెప్పేసి, వర్షం తగ్గడం లేదని చెప్పి మేమేం చేసామంటే ఆల్రెడీ ఇంకా పూలు అవన్నీ డెకరేషన్కి ఎక్కువ తెచ్చుకున్నాం కదా, అవన్నీ కూడా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా లోపలనే మనం డెకరేషన్ చేసుకుందాము. కొద్దిగా ప్లేస్ ఉందన్నమాట గుడి, అంటే శివుడి ముందు కొద్దిగా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లోనే చేసుకొని దీపాలు అయితే పెట్టుకుందాము, ఇంకా వర్షంలో కుదరదు, ఎలాగో వర్షం తగ్గడం లేదని చెప్పేసి ఈ ప్లాన్ అయితే వేసామన్నమాట. ఇక్కడ కూడా మధ్యలో శివలింగము, స్వస్తిక్, ఓం వేసుకున్నాము. ఇంకా ఉన్న పూలను ఇష్టం వచ్చినట్టయితే డెకరేషన్ అయితే చేసామన్నమాట. సో ఇంకా ఇక్కడ కూడా చాలా బాగుందండి, ఇంకా హ్యాపీ అనిపించింది. ఇంకా అంతకన్నా ఏముంది, ఎక్కడో బయట వెలిగించుకునే బదులు ఇంకా ఎదురుగా శివయ్య ముందే వెలిగించాం కదా అని ఒక మంచి హ్యాపీగా అనిపించింది అనమాట. మాకైతే చాలా సంతోషం అనిపించింది. అంటే డబల్ పని కదా, ఇంకా అప్పటికే 6 అయిపోయింది, వర్షం తగ్గట్లేదు, ఇంకా సాయంకాలం ఇంకా దీపాలు పెట్టాలి అని చెప్పేసి ఇంకా దబదబా గబగబా స్పీడ్గా ఈ డెకరేషన్ అయితే చేసామన్నమాట.
అక్క అయిపోయిందా? కొంచెం జరుగు. అట్లనే తీస్తే నేను
ఇంకా అయ్యవారు కూడా కానివ్వండి అమ్మా, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అయ్యవారు పూజ చేస్తున్నారు.
రండి, ఇవతలకి రండి. ఆడ కూర్చోండిలే ఇంకా. అంతేలే. జరుగుతా.
ఇదో.
అయ్యవారు మంత్రాలు చదివి ఒక దీపం వెలిగించి ఇంకా వెలిగించండి అమ్మ అని చెప్పారనమాట. ఇంకా అందరం కూడా అక్కడ ఉన్న వాళ్ళందరం వెలిగించాము. అలాగే మేము అయిపోయిన తర్వాత భక్తులు చాలామంది వచ్చారు, వాళ్ళు కూడా దీపాలు అయితే వెలిగించారనమాట. చాలా బాగా సంతోషంగా అనిపించిందండి. ఇంకా అసలు బయట కూడా అలాగే వర్షం పడ్డా కానీ ఏమైందంటే పట్ట కప్పాం కదా, ఆ దీపాలను వెలిగిద్దామని చెప్పేసి పట్ట పైకెత్తి కొన్ని దీపాలు మధ్యలో ఉన్న దీపాలు వెలిగించాము. కానీ ఫ్లవర్ డెకరేషన్ అయితే ఎక్కడ పోలేదు, వర్షానికి కూడా అలాగే అతుక్కొని ఉన్నాయన్నమాట ఫ్లవర్స్ అన్నీ. చాలా బాగా అనిపించింది. వర్షం పడకుండా ఉంటే ఇంకా చాలా సూపర్గా ఉండేదండి. అసలు మీకు ఒక విషయం తెలుసా, నంద్యాలలో మొత్తం అంతే చుట్టుపక్కలంతా వర్షం అంటండి ఆ రోజు. నంద్యాలలో కూడా చాలా బాగా జ్వాలా తోరణాలు రామాలయంలో కానీ ఇట్లా చేస్తారనమాట. అక్కడంతా ఫుల్ వర్షము. కానీ వింత ఏంటో తెలుసా, మహానందిలో అసలు వర్షమే లేదంటండి. చూడండి శివయ్య మహిమ ఎలా ఉందో. చుట్టుపక్కల నంద్యాలంతా చుట్టుపక్కలంతా వర్షము, కానీ మహానందిలో వర్షం లేకపోవడం ఏంటి? అసలు మహానందిలోనే ఎక్కువ పడుతుంది, ఎందుకంటే అదంతా అడవి ప్రాంతం కదండి, అన్ని చెట్లు అవి ఎక్కువ ఉంటాయి. కానీ అక్కడే వర్షం పడాల్సింది, కానీ అక్కడ వర్షం లేదంట. అది ఎలా అంటే ఇన్స్టాలో చూశానన్నమాట నేను. నంద్యాల వాళ్ళు ఇన్స్టా పెడతారు కదా, అసలు ఆ చుట్టుపక్కలంతా వర్షం పడుతుంది కానీ మహానందిలో వర్షం లేదని చెప్పారు. చూడండి ఎంత మంచిగా అసలు నాకు వండర్ అనిపించింది ఆ వీడియో చూసేసరికి. చూడు శివయ్య ఎంత మంచిగా అక్కడ జ్వాలాతోరణం చాలా బాగా చేస్తారనమాట. శివుడు ఉన్నాడు అక్కడ సాక్షాత్ అనిపించింది అనమాట. వర్షం పడకపోవడం చూడండి మరి నిజస్వరూపంగా అనిపించింది నాకైతే. సో ఇంకా అలా చదివేసరికి నిజమే అనిపించింది నాకైతే. అక్కడ జ్వాలాతోరణం చాలా మంచిగా పూజలు అవన్నీ బాగా చేస్తారు మహానందిలో. పౌర్ణమి పూజలు అవన్నీ బాగుంటాయి, కార్తీక మాసంలో చాలా బాగుంటుంది. సో ఇంకా ఇక్కడైతే మాత్రం నంద్యాలలో వర్షం పడింది. కానీ మేమైతే వర్షం పన్నా సరే శివయ్యనైతే వదలలేదనమాట. మేము అనుకున్నట్టు అంత కాకపోయినా కనీసం కొద్దిగన్నా సరే డెకరేషన్ ఇలా చేసుకొని అలంకరణ చేసుకొని ఇంకా అందరం అయితే ఒత్తిడి వెలిగించి ఇంకా శివయ్య దర్శనం చేసుకొని ఆ రోజు కార్తీక పౌర్ణమి దీపాలు అయితే వెలిగించామన్నమాట. సో చూసారు కదండి, మనం ఒకటి తలిస్తే ఆ దేవుడు ఇంకొకటి తలుస్తాడంట. నిజమే కదా, పెద్దలు చెప్పిన సామెత ఊరికే కాదండి, నిజమే ఉంటుందన్నమాట. సో మనం మేము ఏదేదో అనుకుంటాం, కానీ ఆ టయానికి జరిగినప్పుడే అది ఆ దేవుడు జరిపించినట్టు లెక్క అనమాట. మనం ఎన్ని అనుకున్నా ఏం చేసినా కొన్ని కొన్ని జరగవన్నమాట, అలా అయిపోతూ ఉంటాయి. ఆ దేవుడు అంటారు కదా సామెత, శివుడాజ్ఞ లేదు చీమైనా కుట్టదని చెప్పేసి, అలా శివునాజ్ఞ లేని ఏమీ జరగదన్నమాట. సో శివయ్య అయితే కార్తీక మాసంలో చాలామంది భక్తులు భక్తి శ్రద్ధలతో పూజించి కార్తీక దీపాలు అయితే పెడతారండి. నేను కూడా కార్తీక మాసం ఈ నెలంతా చేస్తాను. ఉదయం 4కే లేవడము, స్నానాలు, గుడికి టెంపుల్కి ఇలా వెళ్తూ ఉంటామన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది ఈ నెల మొత్తం కూడా. అసలు నాన్ వెజ్ అనేది ఉండదన్నమాట మా ఇంట్లో కూడా. చాలామంది కూడా మా వైపు తినరు. నంద్యాలలో కూడా చాలామంది కార్తీక మాసంలో నాన్ వెజ్ అనేది ముట్టరు. సో ఈ విధంగా కార్తీక మాసం ఎంతో నియమనిష్టలతో చేస్తామన్నమాట. చూడండి బయటకు వచ్చామన్నమాట. వర్షం అయితే కొద్దిగా తగ్గింది, కానీ ఇంకా ఫ్లవర్ డెకరేషన్ మాత్రం అలాగే ఉందన్నమాట. బాగుంది కదా. ఎలా ఉందండి మేము చేసిన ఈ కార్తీక పౌర్ణమికి శివయ్య యొక్క డెకరేషన్ అదంతా ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు కార్తీక పౌర్ణమి? అందరు చాలా మంచిగా చేసుకుని ఉంటారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మాత్రం ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం చాలామంది మర్చిపోతున్నారు, తప్పకుండా ఒక లైక్ ఇవ్వచ్చు కదా. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ కొట్టి చూసేయండి. ఫస్ట్ లైకే కొట్టండి, తర్వాత వీడియో చూడండి. సో ఇదండి కార్తీక పౌర్ణమికి మా అక్క వాళ్ళతో మా టెంపుల్ దగ్గర మా అందరితో ఎంత బాగా చేసుకున్నామో చూసారు కదా. చాలా అంటే చాలా బాగుందన్నమాట. బయట ఉన్నారు కదా అక్కడ భగీరథ మహర్షి అనమాట. మనకు భగీరథ మహర్షి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. గుడి ముందు కూడా బాగా ఉంటుందన్నమాట. భగీరథ మహర్షి తర్వాత శివుడు, వాటర్ ఫాల్ అదంతా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా గుడి ముందు అయితే దీపాలు, వర్షంలో కూడా దీపాలు వెలిగించాం. చూడండి వర్షం సన్నగా పడుతున్నా సరే ఆ దీపాలు అయితే <laughs> వెలిగించామన్నమాట, అందరం పట్టలు పట్టుకొని. సో ఇదండి కార్తీక పౌర్ణమికి మేము చేసుకున్న పండగ అనమాట. పండగ కంటే ఎక్కువ అనిపిస్తుంది మాకైతే. కార్తీక దీపాలు వెలిగించామన్నమాట. సో చూసారు కదా ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ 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 తప్పకుండా అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కూడా మంచి మంచి రీల్స్ అయితే ఉంటాయి, తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సో ఇంకొక మంచి వీడియోతో అయితే తప్పకుండా మళ్ళీ కలుద్దాము. చూడండి లోపల భక్తులందరూ వర్షంలో కూడా వచ్చారనమాట. వచ్చి ఇంకా మామూలుగా అయితే లోపల వెలిగించరు, బయటే ధ్వజస్తంభం దగ్గర ఎప్పుడు దీపాలు వెలిగించేది. కానీ ఈ సంవత్సరం వర్షం పడుతుందని చెప్పేసి లోపలే ట్రైలు పెట్టేసి ట్రైలల్లో అందరు 1,00,000 ఒత్తులు, అలా వెలిగిస్తూ ఉన్నారనమాట. చూడండి ఎంతెంతలా ఉన్నాయో. సో భక్తులందరూ కూడా చాలా మంచిగా వచ్చి కార్తీక పౌర్ణమి అయితే చేసుకున్నారనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అలాగే కార్తీక పౌర్ణమికి అందరూ ఎలా చేసుకున్నారనేది, పౌర్ణమి ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి అయ్యేలోపు ఇంకా ఎక్కడికైనా టెంపుల్కి వెళ్తారా, ఏ టెంపుల్స్ బాగుంటాయి అనేది కూడా తప్పకుండా చెప్పండి. మా నంద్యాలలో అయితే చాలా చాలా టెంపుల్స్ ఉంటాయండి వెళ్ళడానికి. మహానంది, అలాగే నవనందులని నంద్యాల చుట్టుపక్కల నవనందులు ఉంటాయండి. చాలా బాగుంటాయి అన్నమాట. అన్ని టెంపుల్స్ కూడా నవనందులు, 9 నందులు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పోయిన సంవత్సరం మేము నవనందులు అన్నిటికీ వెళ్ళాము. అలాగే ఇక్కడ యాగంటి, తర్వాత ఇంకా చాలా ఉన్నాయన్నమాట. బుగ్గరామేశ్వరము, కాసింతల చాలా ఉన్నాయి చూసే ప్రదేశాలు నంద్యాల చుట్టుపక్కల చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి ఎవరికైనా వీలైతే నంద్యాల చుట్టుపక్కల వచ్చి చూడొచ్చు అనమాట టెంపుల్స్ అన్నీ. సో ఇదండి వాళ్ళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.